మీకు తెలిసి క్రిప్టో వల్ల బాగుపడ్డ ఒక్క స్టోరీ మంచిది ఇండియాలో స్టోరీ అంటే ఎలా చాలా మంది ఉన్నారు ఉన్నారు చాలా మంది ఫ్రెండ్స్ ఎప్పుడు డైలీ వన్స్ ఇయర్ సంపాదించున్నారు డైలీ లక్ష సంపాదించే వాళ్ళు ఉన్నారు నేర్చుకున్నారు వాళ్ళ నాలెడ్జ్ అంతే వాళ్ళు ట్రేడింగ్ చేసుకున్న వాళ్ళే సంపాదిస్తున్నారు ట్రేడింగ్ ఎందుకంటే ఇంత ముందుకి ఇప్పటికి మార్కెట్ చేంజ్ అయింది ట్రేడింగ్ అంటే చెప్పండి ట్రేడింగ్ అంటే సింపుల్ బయింగ్ బయింగ్ అండ్ సెల్లింగ్ సింపుల్ ఇప్పుడు మనము ఒక షాప్ కి వెళ్తాం అన్న మనం ఒక ఆయిల్ ప్యాకెట్ కొన్నాం వాడికి వంద రూపాయలకి మనకి వాడు కమిషన్ తీసుకుంటాడు ఓ యాభై రూపాయలు ఇరవై రూపాయలు కమిషన్ తీసుకుంటారు మనకు సేల్ చేస్తున్నాడు వాడు ఎక్కడ నుంచో బై చేస్తే మనం సేల్ చేస్తున్నాడు కమిషన్ గ్యాప్ కమిషన్ ఎంత ఓ ఇరవై రూపాయలు అదే ఏదైనా సరే అండ్ సెల్లింగ్ ఇస్ ట్రేడింగ్ ట్రేడింగ్ ఈజ్ సింపుల్ వర్డ్ అండ్ సెల్లింగ్ అది రియల్ ఎస్టేట్ లో కావచ్చు ఎన్ని కేటగిరీస్ లో కావచ్చు రియల్ ఎస్టేట్ కూడా అంతే కదా నేను ప్లాట్ ఇంతకు నాకు అంత కమిషన్ మధ్యలో కమిషన్ ఉంటుంది దట్ ఈస్ అ ట్రేడింగ్ అంటే బాగా లాస్ అయిన వాళ్ళు తెలుసా లాస్ అయిన చాలా మంది ఉన్నారు ఉన్నారు అంటే ఎట్లా లాస్ అయ్యారు తెలియక తెలియకనే లాస్ అవుతారు తెలియకుండా వాళ్ళు లాస్ తెలియకనే లాస్ అవుతారు చాలా మంది ఏమవుతుందంటే టెలిగ్రామ్ స్కామ్ లో ఏదో తెలియకుండా ఈ చెప్పే కదా ఇప్పుడు ఈ వీడియోస్ చూసి అలా ఏదో ఇప్పుడు మన న్యూస్ పేపర్స్ ఎన్నో వస్తున్నాయి రోజుకి ఇక ఎంత పెరిగింది ఎలా అనుమాన్స్ ఆయన వచ్చింది నాకు ఆయన అట్లా ఆటోమేటిక్ అది నేమ్ చూసి చూసి సర్చ్ చేసేస్తారు ఈజీ అయిపోయింది ఇప్పుడు చాట్ జీబీటీ వచ్చింది ఈజీగా ఒక వాడు చెట్టగానే మొత్తం చెప్పేస్తుంది అంటే ఇంకా అంత అవసరమే లేదు జీపీటీ కరెక్టే చెప్తా కొన్ని కొన్ని కేటగిరీస్ లో కరెక్ట్ చెప్తే కొన్ని కేటగిరీస్ లో తప్పు ఇప్పుడు మీరు మొన్న రీసెంట్ గానే మనం అనుకున్నట్టు ఇప్పుడు మెడికల్ పరంగా అయితే ఇంకా డాక్టర్ ఎందుకన్నా మనకి నాకు ఇగో ఈ ప్రాబ్లం వచ్చింది ఈ మెడిసిన్ కి నాకు ఏం కావాలని గానే మొత్తం వచ్చేస్తుంది మరి అందులో మళ్ళీ ఏ మెడిసిన్ ఏదన్నా వాళ్ళు దాని తెలియదు కదా మనకి ఈ ప్రాబ్లంకి మెడిసిన్ అనగానే ఆ మెడిసిన్ వాడు వస్తుంది కానీ అది పోయి మనము తీసుకుంటాము వాడతాం అయితే ఎవరు రీసెంట్ గా ఒకటి జరిగింది కదా ఆల్రెడీ రీసెంట్ గా అయింది అది ఉన్నాడు ఒకవేళ తెలియదు వచ్చింది కూడా అది డిఫరెంట్ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటది అనమాట ఓకే మనం కరెక్ట్ ఎలా చెప్పగలుగుతాం సో ఇప్పుడు ఈజీగా అది ఎవరికి యూజ్ అవుతుంది అంటే బ్లాగర్స్ కి ఈజీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఈజీగా తీసుకోవడానికి చార్జీ బిట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సక్సెస్ సక్సెస్ బ్లాగర్స్ క్రియేట్ చేయాలన్నా ఇన్ఫర్మేషన్ ఈజీగా తెలుసుకోవాలంటే ఇప్పుడు కాపీ పేస్ట్ లాంగ్వేజ్ ని ఇటు నుంచి ఇన్ఫర్మేషన్ కొట్టగానే ఇంగ్లీష్ వచ్చేస్తుంది అది కన్వర్ట్ టు లాంగ్వేజ్ తెలుగులో మనం రాస్తాం కదా మీరు మీడియాలో యాడ్ చేయడానికి దానికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయొచ్చు కొన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఓకే ఈ మెడికల్ పరంగా అసలు ఇలాకూడదు సో క్రిప్టో దీన్ని నమ్ముకొని మెడిసిన్స్ కొనుక్కునేది ఏదో చార్ట్ జిపిటి చేసి చేసుకోవద్దా సో దాన్ని నమ్ముకొని క్రిప్టో కరెన్సీ కూడా కొనొద్దు కొనొచ్చు కానీ అంత అంత పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండదు అది యాక్చువల్ గా వీటిని వాడాలంటే ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అని కొట్టు అన్న నాకు తెలిసి ఉండాలి ఈ వాడాలంటే తెలిసి ఉండాలి అందుకే ఉండాలి అందుకేమంటానంటే అన్ని అన్ని రంగాల్లో సక్సెస్ కాదు కొన్ని రంగాల్లో సక్సెస్ గా యూస్ చేసుకోవచ్చు ఓకే చార్ట్ జిపి కూడా క్రిప్టోలో నేను డబ్బులు పెట్టినప్పుడు యా అవి సురక్షితంగా ఉండాలి సేఫ్ గా ఉండాలంటే ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి సేఫ్టీగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పినట్టు వ్యాలెడ్ ఇస్ ద బెస్ట్ అండి ఓకే అంటే ఎక్స్చేంజ్ మీరు ఎక్స్చేంజ్ లో కూడా కొన్ని ఎప్పుడు ఎత్తేస్తారు తెలియదు ఓ అది కూడా ఉంది మళ్ళీ అచ్చా ఎందుకంటే అలాంటి నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఓ అది కూడా కొంచెం డబ్బులు పోగొట్టుకున్న సిచువేషన్లు ఉన్నాయి అంటే మంచి ప్రైస్కి వచ్చినప్పుడు కొందరు ఎవరు అడగడానికి లేదు ఏమన్నా అంటే నాకు అక్కడ అక్కడ కంట్రీ వాళ్ళు ఏదో చేశారు ఏదో క్వశ్చనింగ్ చేస్తారు అయ్యో వాడికి ఏదో ఒకటి మేనేజ్ చేయడం అంతే కానీ మనకు తెలియదు కదా ఏ కంట్రీలో ఏమవుతుంది అనేది అట్లా కొన్ని ఇంటర్నేషనల్ ఎక్స్చేంజెస్ కొన్ని వెళ్ళిపోయినాయి కొన్ని కంపెనీస్ స్కామ్ కూడా చేశాయి అందుకే డిజిటల్ వ్యాలెట్ వ్యాలెట్స్ ఉంటాయి ట్రస్ట్ వ్యాలెట్ అని మెటామాస్ వ్యాలెట్స్ అని ఇవి ఇందులో ఉంచుకుంటే సేఫ్ దాని కూడా కీ ఇంపార్టెంట్ రిస్క్ రిస్క్ అంటే రిస్క్ అంటే ఏంటంటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టొద్దు మీకు ఎంత వరకి ఎంత మేరకు బేర్ చేయగలుగుతారో అంత వన్ ఇస్ ఇస్తారు కదా అది తీసుకోవచ్చా వన్ ఇస్ టు ట్వెంటీ అనేది ట్రేడింగ్ మళ్ళీ ట్రేడింగ్ లో అది వేరు అది సబ్జెక్ట్ వేసారు అదన్నా ఇప్పుడు ఎవరైనా ట్రేడ్ చేయాల్సిందే కదా లేదు ఇప్పుడు నేను కొన్నాను అవును కొంటే నేను మళ్ళీ నేను అమ్మాలి కదా అమ్మాలంటే ఎక్స్చేంజ్ లో అమ్ముకోండి అవును అంతే కానీ నేను ట్రేడర్ నే హార్డ్ ట్రేడింగ్ వేరే ఫ్యూచర్ ట్రేడింగ్ వేరే అవును నేను ఎవరైనా సరే బిట్ కాయిన్ కొన్న ప్రతి ఒక్క ట్రేడరే కదా ట్రేడరే ఫ్యూచర్ ట్రేడ్ ఫ్యూచర్ ఫ్యూచర్ ట్రేడింగ్ వేరే ఉంటది అవును మన స్పాట్ మాత్రమే కొనుక్కుంటున్నాం మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ కదా మనం ఏం డే ట్రేడర్స్ కాదు ఇప్పుడు కొని ఇప్పుడు అమ్మలే అమ్మలేం కదా స్పాట్ ట్రేడింగ్ వేరే స్పాట్ లో మనం ఏంది కొనుక్కొని లాంగ్ టర్మ్ లో పెట్టుకుంటున్నాం దట్ ఈస్ సేఫ్ రిస్క్ తక్కువ అందులో నేను కొనాలనుకున్నా ఒక కంప్యూటర్ ఒక రూమ్ అంతా ఏసీ చేసుకొని అది మైనింగ్ ఫోర్ అవర్స్ మైనింగ్ మైనింగ్ వర్క్అౌట్ కాదు ఎందుకంటే ఇప్పుడు సప్లై కూడా లేదు సప్లై అయిపోతా ఉంటే అది మైనింగ్ కాయిన్ తగ్గుతా ఉంటది సప్లై అయిపోవడం కూడా ఒక లిమిట్ సప్లై ఉంటది ఇప్పుడు బిట్ కాయిన్ కి ట్వంటీ వన్ మిలియన్స్ ఏ విధంగా ఉందో ప్రతి కరెన్సీకి సప్లై ఉంటది ఆ సప్లై సపోజ్ కో ఒక ఎగ్జాంపుల్ ఇంకో కరెన్సీ తీసుకుందాం వాడు ఐదు వందల కాయిన్లే పెడతాడు ఐదు వందలు అంటే ఎంతమంది ఉన్నారు వరల్డ్ వైడ్ ఐదు వందలు అంటే అట్లా కాయిన్ ఉంది పేరు సాక్స్థింగ్ పేరు ఉంది డిఫరెంట్ దాన్ని కాస్ట్ ఒక ఒకప్పుడు బీటీసీ కూడా క్రాస్ చేసి వెళ్ళిపోయింది నేను దాన్ని తట్టి ఆలో చూసా కొనలేకపోయినా కానీ ఇది ఏంటో సాక్స్ కంపెనీ పేరు ఏంది పేరు కూడా లేదు నాలెడ్జ్ లేదు ఆ టైం చూసినా కానీ కొనలేదు అంటే అలాంటి పేర్స్ ఉంటాయి కొన్ని లిమిటేషన్ అప్పుడు నాకు తెలియదు సక్సెస్ ఏమంటారు దీని ఎంత లిమిట్ ఉంటుంది దీని సప్లై ఉంటుంది కూడా తెలియదు నాకు అప్పుడు సప్లై అంటే కూడా తెలియదు ఏదో అందరు ఇప్పుడు సేమ్ నాలెడ్జ్ లేదా నేను కూడా కొన్నాను ఆ తర్వాత కొన్ని వచ్చిన అమ్మేసాను కదా లాస్ వచ్చింది ప్రాఫిట్ వచ్చింది కానీ చాలా జాగ్రత్తగా మీకున్నంత అమౌంట్తో పెట్టుకోండి మీకు తెలిసిన తెలిస్తేనే సబ్జెక్ట్ తెలిస్తేనే ఇన్వెస్ట్ చేయండి అంతేగాని బయట ఎవరు చెప్పింది మీ డబ్బులు బయట వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి డబుల్ చేస్తాను లేదు ఇన్నో నేను ట్రేడింగ్ చేసి ఇస్తాను ఇలాంటి దాంట్లోకి వెళ్ళొద్దని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను దాంతో పాటు ఎంఎల్ఎం కాన్సెప్ట్ కూడా చేయకండి ఎంఎల్ఎం కాన్సెప్ట్ వల్ల మీ రిలేషన్ పాడవుతుంది మీతో పాటు పది మంది ఎంతో మంది ఆశతో ఎక్కడెక్కడో అమ్ముకొని కొందరు గోల్డ్ అమ్ముకుంటారు ఏదో అమ్ముకుంటారు ల్యాండ్స్ అమ్ముకుంటారు అదే ఇక్కడ వన్ పర్సెంట్ డైలీ వస్తుంది అక్కడ నాకు ఇంకేదైనా ఎవరి అవసరాలు ఎవరు తెలియదు ఎంత కష్టంగా వాడు అమ్ముకొని తెచ్చి పెడతాడు ఎవరు నమ్మి పెడతాడు అది మనం పెట్టామంటే మన డబ్బు కాదనుకోవాలి ఇంకా అంతే అలాంటి దాంట్లోకి చెయ్యొద్దని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఎందుకంటే చాలా మంది అలా చాలా మంది ఫెయిల్ అయ్యారు చాలా మంది ప్రాబ్లమ్స్ అవుతున్నారు అంత ఎందుకన్నా రోజు పోలీసు వాళ్ళు రోజు మనకి పేపర్లో ఎన్ని రకాల స్కామ్లు చెప్తున్నారు వాళ్ళందరికీ ఒక టార్గెట్ ఉంటది ఆ టార్గెట్ తీసుకొని కంపెనీ క్లోజ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతుంది మంత్లీ టెన్ పర్సెంట్ ఇస్తాను నమ్మకూడదు హండ్రెడ్ పర్సెంట్ మంత్లీ ఫైవ్ పర్సెంట్ అంటే ఓకే కానీ మంత్లీ టెన్ పర్సెంట్ అంటే ఇంకా జోలికి వెళ్ళకూడదు ఇక్కడ డైలీ వన్ పర్సెంట్ కూడా కంపెనీలు ఇస్తున్నాయంటే వాడు ఏం ఇస్తాడు డబ్బులు ఏ కదా ఇప్పుడు అందరూ నేను తీసుకొని నేను నాకు ట్రేడింగ్ ట్రేడింగ్ ప్రతి ఒక్కరు సబ్జెక్టే ఇప్పుడు బ్యాంకులు ఏం చేస్తారు ఎగ్జాంపుల్ బ్యాంకు అందరూ డబ్బులు మేము అదే చెప్తారు కదా పెట్టుకోండి సేవింగ్ లు అంటారు కదా వాళ్ళు లాస్ట్ ట్రేడింగ్ చేస్తారు కానీ వాళ్ళు పర్ఫెక్ట్ గా ఎంత వరకు యాజ్పై ఆర్బీఐ రూల్స్ ప్రకారం చేస్తారు ఎంత పర్సెంటేజ్ అంత పర్సెంట్ వరకు కూడా అంతేగాని ఇక్కడ డైలీ వన్ పర్సెంట్ అంటే ఎవరు పెట్టారా హండ్రెడ్ పర్సెంట్ పెడతారు కానీ ఆ నెల ముప్పై పర్సెంట్ అంటే నీకు మూడు నెలల్లో నీ డబ్బులు నీకు వచ్చేస్తున్నాయి మూడు నాలుగు నెలలు హండ్రెడ్ డేస్ లో నీకు వచ్చేస్తాయి మనీ అలాంటప్పుడు ప్రతి ఒక్కరు తెలియకుండా పెట్టేస్తున్నారు చెప్పాలంటే ఇంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు నాలుగు నేనేం కాదు నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా పెడుతున్నారు ఎంత పెద్ద హైయెస్ట్ పీపుల్స్ ఎంత పెద్ద నాలెడ్జ్ వాళ్ళు అన్ని అన్ని శాఖ వాళ్ళు కూడా పెడుతున్నారు తెలియక కాదు ఎక్కువ పర్సెంటేజ్ రావాలి ప్రతి ఒక్కరికి అదనప్పు ఇన్కమ్ ఇంపార్టెంట్ అన్న సిచ్యువేషన్ లో జాబ్ చేసేవాడికి జాబ్ పక్కన ఒక ఇన్కమ్ ఉంటేనే లో అవ్వలేము రేట్లు పడిస్తే వెయిట్ చేయాల్సిందే ఆ కాయిన్ ఉందంటే లిస్టింగ్ లో ఉంటే వెయిట్ చేయాల్సిందే ఒక్కసారి ఆ కాయిన్ డీలిస్ట్ కూడా చేస్తాడు లిస్ట్ అంటే ఏంటంటే దాని ఎవరు కొనట్లేదు దాని మీద ఎలాంటి యూసేజ్ లేదు యూసేజ్ మీన్ దాన్ని ఎవరు వాడట్లేదు అన్నప్పుడు దాన్ని మనం తెలుసుకోవాలి దానికి సైట్లు వేరే ఉంటాయి మళ్ళీ అది డెక్స్ అని ఉంటది డెక్స్ లో మొత్తం తెలుస్తాయి మీకు ఇప్పుడు ట్రంప్ వచ్చాక ఆయన ఏం చేశాడంటే ఏదో అందరూ చాలా ఎక్సెప్ట్ చేసా అనుకున్నారు చాలా మంచి అనుకున్నారు కానీ ఆయన ఏం చేశారంటే ఆయన పరంగా వాళ్ళకు వాళ్ళ పెళ్ళం పేరు మీద ఒక ఆయన వాళ్ళ తమ్ముని పేరు మీద ఒక ఆయన అట్లా వాళ్ళ పేర్ల మీద క్రియేట్ చేసుకొని ఒక్క రోజులో ట్రంప్ కను చాలా మందిని అడిగారు ఒక్క రోజు ట్రంప్కాయను జీరో పాయింట్ వన్ డాలర్ నుంచి జీరో పాయింట్ వన్ జీరో పాయింట్ టూ డాలర్ నుంచి ఎయిటీ ఫైవ్ డాలర్కి వెళ్ళిందా ఎయిటీ ఫైవ్ డాలర్స్ అంటే మీ ఇండియన్ కరెన్సీలో ఎంత లెక్క ఎయిటీ ఫైవ్ వెళ్ళింది ఏమో అనుకో ఆల్మోస్ట్ తెలుసు నాకు ఇవన్నీ ఇట్లా పోయి ఇట్లా వస్తాయని వెళ్ళిందా మళ్ళీ సింగిల్ అదే నెక్స్ట్ డేకి ట్వంటీ ఫైవ్ వచ్చి కూర్చుంది అయ్యి మరి అక్కడ పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు మేడం అడిగిన క్వశ్చన్ అదే ఆన్సర్ అదే థర్టీ ఫైవ్ అక్కడ ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఇరవై ఇప్పుడు ఇప్పుడు ఎంత ఉంది తెలుసా ఎయిట్ డాలర్ లో ఉంది ట్రంప్ ఇంకా అధ్యక్షుడుగా తీసేయలేదు కదా ఆయన తీసేయలేదు కానీ ఈ పేరు మీద వచ్చిందని కొనేసారు కొనేశారు ఆ పేరు మీద ఒకటి ఉండదు మళ్ళా డెక్స్ లో పోతే వందల కరెన్సీలు ఉంటాయి ఇప్పుడు అదే మీరు అడిగింది కదా అందుకే చూసుకొని నాలెడ్జ్ ఉంటేనే కొనాలని చెప్తా